Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలు సామాజిక కార్యక్రమాలను నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా జొన్నవాడలోని కామాక్షి తాయి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మేడం గారి పుట్టినరోజు సందర్భంగా మేడం ఇస్తున్నారు మీకు ఇవన్నీ. అందరికీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ప్రశాంతి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మనస్సంకల్పతా ఫలసిద్ధిరస్తు సర్వకార్య అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యజమాన
సైడ్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే
నీరాజనం దర్శయామి. నీరాజనం సమర్పయామి. మృత్యుంజయాయుక్రాయ నీలకంఠ.
కామాక్షి కృపా కటాక్ష సిద్ధి ద్వారా అనుగ్రహ ప్రాప్తిరస్తు సర్వదా.
బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో ఉన్నటువంటి శ్రీ కామాక్షి తాయి మల్లికార్జున స్వామి సమేత ఆ స్వామికి ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి పేరు మీద అర్చన చేపించడం జరిగింది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే మేడం గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జొన్నవాడలో ఉన్నటువంటి గిరిజన కాలనీలో వాళ్ళకి దుప్పట్లు పంచడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా పేదలకు దుప్పట్లు, ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటడము, అటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం చాలా సంతోషంగా ఉంది. మేడం గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.